ఏమో నాకు అనుమానం ఎందుకంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉన్నా కూడా ఎసేంట్ అప్పటికంటున్నారు అంతే ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలన ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది ఎంత దుర్మార్గమైన పాలనంటే పోలీసులతో బెదిరిస్తున్నారని నాకు అర్థం కాలేదు పోలీసులు డ్యూటీ ఏంటి వాట్ ఇస్ ద డ్యూటీ ఆఫ్ ది పోలీస్ పోలీసులు శాంతి భద్రతలు కాపాడాలి దొంగతనాలు జరిగితే దొంగలు పట్టుకోవాలి ఎవరినో కొట్టుకుంటే వారిని అదుపులోకి తీసుకోవాలి మా మీద ఏంటయ్యా నేను ఎవరు ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళం మా మీద మీరు కేసులో పెడతారేంటి మమ్మల్ని మీరు భయపెడతారేంటి నాకు అర్థం కాలేదు మీరు భయపడితే మేము జడుస్తాం అని అడుగుతా మీరు చూశారుగా మొన్న బంగారుపాలెంలో ఆయన ఎవరు ఎస్ ఎస్పీ గారు ఐపీఎస్ ఆఫీసర్ ఆయన పేరు మణికంట శువేప్ రోజు మణికంట అంట ఆయన ఏమంటాడు తెలుసా మహారాజు వీళ్ళు కేసులో పెట్టారు ఇక్కడ ఎస్పీ గారు రవిషెడ్డి పెడతా అంట ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగుకు వెళ్తే రౌడీ షీట్ పెడతా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్కు జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతా అని అంటున్నాడు ఎవరు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటున్నాడు ఏమండి ఐపీఎస్ ఆఫీసర్ గారు మీరు ఇండియన్ పోలీస్ సర్వీసులో కష్టపడి చదువుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తి మీరు చంద్రబాబుకు పని పనిచేయడానికి వచ్చారని అడుగుతా ఉన్నా ఇవాళ ఎంత దారుణం అంటే ఇక్కడ మనకు వైపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా ఆయన కూడా చంద్రబాబుకు చెంచానే మళ్ళా ఇంకో ఆయన ఉన్నాడు మన ఐజీ గారు అంటే పేరేంటి త్రిపాఠి సర్వశ్రేష్ఠ త్రిపాఠి వీళ్ళిద్దరూ గెలవటం మణికంప్లైంట్ వాడు గెలవటం ఇంకా వీళ్ళుగా కొంతమంది రహస్యంగా రిటర్న్ అయిన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు చంద్రబాబు నాయుడు చెంచాలి వీళ్ళందరూ కలిసి మా మీద కేసులు పెడతారంట మమ్మల్ని రూపాయలు వేస్తారంట చూద్దాం దాని సంగతి కూడా తెలుస్తామని అడుగుతా ఉన్నా రవిడీ షీట్లు పెడతామని బెదిరించేటటువంటి మణికంతకు చెప్తా ఉన్నా మిస్టర్ మణికంత ఐపీఎస్ ఆఫీసర్ మా కార్యకర్తల మీద మా నాయకుల మీద నువ్వు రవిడీ షీట్లు పెడతామని బెదిరించడం అనేది అసాంఠికమైన చర్య తక్షణమే నువ్వు సమాధానం చెప్పు తక్షణమే క్షమాపణ చెప్పు అని అడుగుతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మణికంత తక్షణమే సమాధానం చెప్పకపోతే నీ అంతు చట్టపరంగా ఇష్టం వచ్చినట్టు రాజకీయ నాయకుల మీద నువ్వు షీట్లు ఓపెన్ చేస్తావా మేము ఎందుకు వచ్చాం రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం కింద పడుతున్నాం మీద పడుతున్నాం అనేక కష్టాలకి నష్టాలకి పోచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నాం మీరు ఆంక్షలు పెట్టండి ఆంక్షలు మేము తిరస్కరిస్తేనో మేము ఆంక్షలు పాటించకపోతేనో ఆ చట్టబద్ధమైన కేసులు పెట్టండి ఎదుర్కొంటాం షీట్లు ఓపెన్ చేస్తారంట ఇంకా నేను మర్డర్ కేసు పెడతానన్నా డెడ్ బాడీ దొరకంగానే ఏమిట మీ బెదిరింపులు నాకు అర్థం కాదు మీరు ఎవరు మీరు మీరు ఐపీఎస్ ఆఫీసర్లు మీరు లాండా కాపాడవలసిన వాళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేసులు పెట్టి అణచాలని మీరు ప్రయత్నం చేస్తే అణిగిపోయే అంత మైకులో మేము ఎన్ని చూసి వచ్చాం మణికంట నీలాంటి వాళ్ళని చూసి ఇక్కడికి వచ్చాం ఎన్నో కష్టాలు పడ్డాం నష్టాలు పడ్డాం ఓడాం గెలిచాం రాజశేఖర రెడ్డి గారు వెంట నడిచాం రాజశేఖర రెడ్డి గారు అనమాట ఇన్ని మీటింగులకు వెళ్ళామని ఎప్పుడన్నా కేసు పెట్టారా రాజశేఖర రెడ్డి గారు అమ్మట ఇన్ని మీటింగులకు వెళ్ళాం ఎప్పుడు కేసు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మట ఇన్ని మీటింగ్లకు వెళ్ళాం ఓదార్పు యాత్రలో కేసు పెట్ట పాదయాత్రలో ఇన్ని మీటింగులకు వెళ్ళాం కేసులు పెట్టాల ఇవాళ కేసులు పెడతారు ఎందుకో తెలుసా బాబు గారు వచ్చారు లోకేష్ బాబు గారు ఆయన చెప్పి నడుస్తున్నారు ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మణికంఠ ఆయన హరీష్ కుమార్ గుప్తా ఇదంతా కోటరీ అయ్యి పోలీసులాగా వ్యవహరించడం లేదు వాళ్ళే రవిడీలాగా వ్యవహరిస్తున్నారు సత్తం చేతిలో ఉంది కదా అని వారి చేతిలోకి తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది అన్యాయం అక్రమం పోలీసు వారికి మేము సహకరిస్తాం నోటీస్ ఇవ్వండి వస్తాం సమాధానం చెప్తాం కోర్టులకు వెళ్తాం కోర్టుల్లో మీ సంగతి తేలుస్తాం కేవలం హరీష్ కుమార్ హర్నీష్ కుమార్ వర్సెస్ బీహార్ అనే కేసుని మీరు ఫాలో కాకుండా చేసిన అందరి ఎస్ఐల మీద అందరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల మీద ప్రైవేట్ కేసులు పడేస్తాం గుర్తు పెట్టుకోండి వదిలిపెట్టాం ఇప్పుడు ఒక సంవత్సరం పాటు మీ ఇష్టం చేశారుగా అందరి మీద కూడా కేసులు పెడతాం పోలీసు అయినా ఒక వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మేము ఏమి చేసినా చట్టబద్ధంగానే చేసేటటువంటి వ్యవహారం కానీ చట్టానికి వ్యతిరేకంగా చేసేటటువంటి మనుషులం కాదు మేము ప్రజల నుంచి వచ్చినటువంటి మనుషులం మా మీద మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటే బెదిరిపోవడానికి మేము సిద్ధంగా లేవు నూట పదమూడు మంది కేసులు పెట్టారయ్యా నూట పదమూడు మంది కూడా ధైర్యంగా ఉండండి ప్రతి వాయిదాకి వెళ్దాం మేము కూడా వస్తాం పిక్నిక్కి వెళ్ళినట్టు వెళ్దాం ఈ కేసులు నిలబడేది కాదు చచ్చేది కాదు ఆ నూట పదమూడు మంది కాక ఇంకెవరన్నా కూడా పెట్టే అవకాశం ఉంది ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు కాబట్టి నూట పదమూడు మందిలో ఒక పది మంది మాత్రం అవుట్ సైడ్ వాళ్ళు ఉన్నారు కరోనా ఉన్నా మా సత్యనపల్లి వాళ్ళే అందరి పేర్లు చూసా ఆ లిస్టు చూస్తే మా నాయకులు ఎవరు అర్థమైపోతే అందరిని మా నాయకులు ఎత్తికెత్తికి పెట్టారు పెట్టకపోతే మా నాయకుడు కాదేమనే వారం కాబట్టి ఇలా దుర్మార్గమైనటువంటి ఒక పోలీసు రాజ్యం ఇవాళ రాష్ట్రంలో నడుస్తా ఉంది ఎన్నాళ్ళు నడుస్తూ కూడా చూస్తాం లోకేష్ రాజ్యం ఎన్నా నడుస్తూ కూడా చూస్తాం ఇలాంటి ఉడత ఊపులకు బెదిరిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా లేరు ఉండకొందికి రాటు తేలుతారు ఈ ప్రభుత్వం సంగతి తేలుస్తారు మా మీద కేసులు పెట్టం కాదురా మొగడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే కార్యక్రమం చూడండి అయ్యా బాబు అంటే అది లేదు అయ్యా ఇచ్చిన హామీలు అయ్యా అంటే నేను నాలుగు మందం అంటున్నాడు చంద్రబాబు ఆయన నాలుగు మాత్రం భలే పల్చనా చెప్పిన అబద్ధం చెప్పకుండా చెబుతాడు నిన్ను చెప్పారు చూసారా తల్లికి వందనం అంట లోకేష్ బాబు ఆలోచన అంట ఏం పోయే కాలం వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అమ్మఒడి దాన్ని కొద్దిగా మాడిఫై చేసి తల్లికి వందనం పెట్టాం నీకు ఎప్పుడు రావాలి ఇట్లాంటి ఆలోచనలు మీ జీవితంలో ఇప్పటికీ మూడు సార్లు ముఖ్యమంత్రి చేసావు ఎప్పుడన్నా ఇలాంటి ఆలోచన వచ్చిందా ఉచిత విద్యుత్ ఆలోచన వచ్చిందా అమ్మ ఒడి ఆలోచన వచ్చిందా ఫీజు రియంబర్స్మెంట్ ఆలోచన వచ్చిందా వన్ నాట్ ఎయిట్ ఆలోచన వచ్చిందా ఇవన్నీ రాజశేఖర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి నీకు వచ్చిన ఆలోచన అంతా ఏంటంటే ఎవరు ఎదురు ఇట్లా ఆయన కేసులు పెట్టలో ఆడేయటం పొక్కలయ్యడం పెన్ను పోటు పడవటం నువ్వు కేసులు పెట్టినా జైల్లో పెట్టినా మేము భయపడేటటువంటి వ్యక్తులం కాదు నీ సంగతి నీకు సపోర్ట్ చేస్తున్నటువంటి పోలీసు వారి సంగతి కూడా తేలుస్తామనే విషయాన్ని కూడా దయచేసి మర్చిపోవద్దని మనవి చేస్తూ ఇవాళ మరి మమ్మల్ని పిలిచారు మేమందరం వచ్చాం ఇంకా చాలా మంది ఉన్నారు ఎంతమంది ఇలా ఎవరిని మేమేమి భయపడేటువంటి వ్యక్తులం కాదని ముఖ్యంగా సల్తెనపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి మీ వెనకాల మేము నేను ఏదో ఎక్కువ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్